నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాము Achanapalli, కమ్మపల్లి నుంచి కమ్మపల్లి Achanapalli. సో ఇది మన తిరుమల ప్రతి సంవత్సరము తిరుమలపాదయాత్ర చేస్తున్నటువంటి Bhanumurthy Swamy వారి ఊరు. సో ఆ ఊరులో వారి ఇల్లు చూడండి ఇది. సో మనం ఇప్పుడు తిరుమల పాదయాత్రలో ఇది అందరికీ ఆహ్వానం. ఇది 13వ తేదీ 12వ నెల 2025 సంవత్సరం శనివారం ఉదయం 5 గంటలకు 33వ తిరుమల మహాపాదయాత్ర హరే రామ భజన సంఘం, కోదండరామస్వామి దేవస్థానం, హెచ్ చెర్లపల్లి గ్రామం, రాజంపేట మండలం, అన్నమయ్య జిల్లా. శ్రీ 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 దేవరకొండ భానుమూర్తి శర్మ గారి ఆధ్వర్యమున స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర మార్గశిర బహుళ నవమి సరియగు 13వ తేదీ 12వ నెల 2025వ సంవత్సరం తేదీ శనివారం ఉదయం 5 గంటలకు తిరుమల మహాపాదయాత్ర హెచ్ చెర్లపల్లి గ్రామం శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నుండి ప్రారంభమవుతుంది. ఎవరైనా ఈ పాదయాత్రలో పాల్గొనవచ్చు. ఈ పాదయాత్రకు వచ్చు భక్తులందరికీ భోజన వసతి సౌకర్యములు కల్పించబడింది. సో కావున భక్తాదులందరూ అధిక సంఖ్యలో పాల్గొనవలసినదిగా వారు కోరుతున్నారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కృప కరుణా కటాక్షములు పొందవలసినదిగా కోరుతున్నాము. ఈ 33వ తిరుమల మహాపాదయాత్ర సందర్భంగా హెచ్ చెర్లపల్లిలో శ్రీ సీతారాముల పట్టాభిషేకం జరుగుతుంది. సో మనం చూడదలుచుకున్న భక్తులు ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అయితే ఓకే ఫ్రెండ్స్, భక్తులకు విజ్ఞప్తి, ఈ మహాపాదయాత్రకు రాదల్చిన వారు ఎవరైనా ఉంటే, అంటే మాలాధారణ చేయదలుచుకున్న వారు ఎవరైనా ఉంటే పసుపు రంగు బట్టలు లేదంటే ఆరెంజ్ రంగు వస్త్రములు ధరించి పాదయాత్రకు రాగలరు. ఆ యొక్క పాదయాత్ర యొక్క మాల కూడా స్వామివారు వారి చేతుల మీదుగా మీకు వేస్తారు. అంటే Bhanumurthy Swamy వారి చేతుల మీదుగా కూడా వేసుకోవచ్చు. లేదంటే మీరు మీ మీ యొక్క ఊర్ల నుండి రామాలయం కానీ దేవాలయం కానీ ఏదో ఒక దేవాలయంలో మాలాధారణ చేసి రాగలరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకే ఫ్రెండ్స్, అయితే మహాపాదయాత్రకు ఎలా రావాలి? రాజంపేటలో ఉన్నటువంటి భక్తులు వారి వారి ఇంటి నుంచి బయలుదేరి శివాలయం దగ్గర నుంచి కొన్ని, లేకపోతే ఆర్ఎంపి బంగ్లా నుంచి కానీ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ గారి నుంచి కానీ కలవచ్చు. లేదు ఇంకా దగ్గరగా పోవాలనుకుంటే రావాలనుకుంటే రాజంపేట ఎల్లమ్మ తల్లి గుడి టెంపుల్, అదే మన్నూరు ఎల్లమ్మ తల్లి గుడి నుంచి కానీ బయలుదేరవచ్చు. సో ఆర్ఎంపి బంగ్లాలో కానీ అయ్యప్ప స్వామి గుడి దగ్గర కళ్యాణ మండపంలో కానీ ఫలాహారాలు ఉంటాయి. సో అవి స్వీకరించి మనం బయలుదేరుతాం. ముఖ్య గమనిక ఏమిటంటే అన్నమయ్య బాట నుండి, అంటే కుక్కలతోటి దగ్గర అన్నమయ్య బాట ఉన్నటువంటి ఆ ప్రాంతంలోంచే అడవి ప్రాంతం కూడా మనము పాదయాత్రకు, తిరుమల పాదయాత్రకు బయలుదేరుతాము. సో ఎటువంటి సందేహం లేదు భక్తులారా. Okay friends, please like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్.